నమస్తే, welcome to DY news.
Pochampally నుండి కొత్తగూడెం వరకు పెరుగుతున్న యాక్సిడెంట్ కేసులు చిన్న పెద్ద వాహనదారులు నిర్లక్ష్యమైన వేగంతో వాహనాలు నడపడం వల్ల వాహనాలను కంట్రోల్ తప్పి డ్రైవర్ చేతిలో వెహికల్ కంట్రోల్ కాకపోవటం వల్ల మూలల వద్ద మరియు ఇతర ప్రదేశాల వద్ద వాహనదారులు అతి మించి వేగంతో రావటం వారి ప్రమాదాలకే కాకుండా అమాయకమైన ప్రజలు కూడా బలి తీసుకుంటుంది. కాబట్టి వాహనదారులు వారి వాహనాలను వేగం స్పీడ్ తగ్గించి ముందు వెనక ఆలోచించి వారి ప్రాణాలను మరియు ఇతరుల ప్రాణాలను హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వాహనాలను పోలీస్ శాఖ వారు అదుపులోకి తీసుకోవాల్సిందిగా ప్రమాదాన్ని చూసిన ప్రజలు పోలీస్ శాఖ వారిని ఇటు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఈరోజు పోచంపల్లి నుండి హైదరాబాద్ వెళుతున్న car Netaji college of pharmaceutical science college మూల మలుపు వద్ద అతివేగంగా వచ్చి ఒక చెట్టును ఢీకొనటం వల్ల చెట్టు విరిగి పడిపోయింది. వాహనం ముందు భాగం నుజ్జు నుజ్జు కావటం జరిగింది. అక్కడ దృశ్యాన్ని చూసిన ప్రజలు అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని, అతివేగం వారి ప్రాణాలకే కాకుండా వారితో ఉన్న ప్రాణాలకు కూడా హానికరమని అక్కడికి వచ్చినటువంటి ప్రజలు పేర్కొన్నారు. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకుని మూల మలుపుల వద్ద మరియు ఇతర ఆంక్షలు విధించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. అలాగే కోతుల బెడత ఎక్కువ కావటం వల్ల ఎంజీ రోడ్డుపై కొత్తగూడెం నుండి పోచంపల్లి వైపు వెళుతున్న వాహనదారులకు కోతులతో చాలా ఇబ్బందికరంగా ఉందని కూడా వాహనదారులు చాలాసార్లు విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం కూడా ఇలాంటి ప్రమాదాలకు ముఖ్య కారణమని చెప్పవచ్చు.
అలా తాళం పెడతారు. ఈయన పంపితే మళ్ళీ పొద్దుగాల ఇంటికి వస్తుంది. అదే తాళైతే అల్ల పెట్టి పండుకుంటుంది. బస్సులో పుట్టే వాళ్ళు ఉంటాయి కదా, నువ్వు నైట్ 9 గంటలకు వచ్చిన నేను బిల్లుగా తాగి నేను కారు ఎందుకు తీసుకుపోయినా? పెట్రోల్ బంక్ లో కూడా ఉన్నాయి రా.